భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది ఇలాంటి టెర్రరిస్టులు భారతదేశాన్ని ఏమీ చేయలేవు భారతదేశంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉంది సమర్థవంతమైన నాయకత్వం ఉంది దీటుగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు వెళ్ళిన ప్రభుత్వం అలాంటి కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఈ ప్రభుత్వం మీద ఇలాంటి చిన్న చిన్న సంఘటనలతో ఏదో కావాలని డిస్ట్రాక్ట్ చేయాలని ప్రయత్నం చేయడం ఇది వాళ్ళ అవివేక్ని తప్ప ఇంకోటి కాదు ఏది ఏమైనా ఏలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు దేశం అంతా కూడా సమైక్యంగా నిలబడాల్సిన అవసరం ఉంది అందరం కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం కింద సెంట్రల్ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మన సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇది దేశ సుస్థిరతకు సంబంధించిన విషయం అలాంటి సమగ్రత సుస్థిరత దెబ్బతీసే పరిస్థితి ఎలాంటి వ్యక్తులు చేసినా ఏలాంటి శక్తులు చేసినా దాన్ని దీటుగా ఎదుర్కొంటామని మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత అవసరం కూడా ఉంది అందుకే ఈరోజు అంతా కూడా ఎవరైతే చనిపోయారో చాలా బాధేస్తుంది వాళ్ళని మళ్ళీ తిరిగి తేలేం మన రాష్ట్రంలో ఇద్దరిని పోగొట్టుకున్నాం ఇక్కడే చంద్రమౌళి అదే మరిగా మధుసూదన్ కావల్లో వీళ్ళిద్దరు కూడా మధుసూదన్ అయితే ఒక ఐటీ ప్రొఫెషనల్ ఈయనైతే ఎస్బీఐలో పనిచేసి రిటైర్ అయ్యి నాగమణి ఆయన తో కూడా కలిసి మూడు కపుల్స్ వెళ్ళారు వాళ్ళ బాధ చూసినప్పుడు ఎవరైతే ఆయన సిస్టర్లో ఇప్పుడు చూశాం కుటుంబం కుటుంబం కుంగిపోయే పరిస్థితికి వచ్చారు ఏది ఏమైనా